హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వ్లాగ్ ఏంటి అంటే నా లైఫ్లో ఫస్ట్ టైం అండి flight journey అన్నమాట. నేనైతే ఇదే ఫస్ట్ టైం ఎక్కడం అండి. కొంచెం భయం భయంగానే ఉంది. అప్పుడు పాపకు కూడా వన్ ఇయర్ అవుతుంది. ఇది ఫుల్ వ్లాగ్ అయితే ఏమీ కాదండి, ఎందుకంటే అప్పటికి నేను ఇంకా యూట్యూబ్ కూడా స్టార్ట్ చేయలేదు. కొంచెం కొంచెం క్లిప్స్ అవి ఉంటే పెట్టానన్నమాట. అంటే ఫస్ట్ టైం కదండి ఎక్కాను, కొంచెం భయం భయంగానైతే ఫుల్గా అయితే అనిపించింది. మా వారైతే పక్క నుంచి అది అలా వెళ్తుంది, నీకు చాలా భయం వేస్తుంది, కిందకు చూడకు పైకి చూడకు అని చాలా భయపించేశారు. నేనైతే ఎక్కిన తర్వాత ఫస్ట్ టైం అయితే అనిపించిందండి, అంత భయం అయితే అనిపించలేదు, కొంచెం టెన్షన్ పడ్డానంతే. ఇంకా తర్వాత అంత నార్మల్ అయిపోయింది. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నాలా ఇలా ఫేస్ చూసి ఉంటే కామెంట్స్ చేయండి. మీరు పైనుంచి చూస్తుంటే కిందకైతే కొంచెం భయంగా అనిపించింది స్టార్టింగ్లో, కానీ వ్యూ అయితే మాత్రం చాలా బాగా కనిపించిందండి. ఎందుకంటే ఇదే ఫస్ట్ టైం, కొంచెం ఎగ్జైటీ కూడా అనిపించేది, అంటే ఎలా ఉంటుంది ఏంటి భయం వేస్తుందా అని. అంత భయం అయితే అని ఏమీ అనిపించలేదు, కానీ వ్యూ అయితే మాత్రం అస్సలు సూపర్ అండి, చాలా బాగుండే. నా వీడియోని ఫస్ట్ టైం కానీ చూస్తే మాత్రం ఒక లైక్ చేసుకోండి. అప్పుడు పాపకు కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినండి. జస్ట్ బర్త్డే అయ్యాక మళ్ళీ మేము ఇంకా రాజస్థాన్కి వచ్చేసాము. మళ్ళీ రిటర్న్ అంటే అప్పుడు మా వదిన వాళ్ళ ఇంటి దగ్గర మాకు కొంచెం పనుండే హైదరాబాద్కి అయితే వెళ్ళామండి. ఎందుకంటే ట్రైన్స్ కూడా బుక్ అవ్వలేదు, సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. సో అప్పుడైతే ఇంక ఇలా ఫ్లైట్కి అయితే ఇంకా చేసుకుని వెళ్ళాము. ఎందుకు అంటే నేను ఎప్పుడు కూడా ఎక్కలేదు, ఎప్పుడైనా ఎక్కాలి అనేది ఒక డ్రీమ్ అయితే ఉండేదండి. కానీ ఒకటి భయం కూడా అంతే ఎక్కువ ఉండేది. కానీ ఒక్కసారైనా ఎక్ ఎక్కాలి అని చెప్పేసి ఎక్కాను, కానీ చాలా బాగుండే అసలు. మీరు కూడా నాలా ఎవరికైనా ఎక్కాలనిపిస్తే మాత్రం ఎక్కేయండి, చాలా బాగుంటుంది. అస్సలు భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదు. ఆ మేఘాల మధ్యలో వెళ్తూ ఉంటే ఆ ఫీలింగ్ అసలు వేరే లెవెల్ అండి అసలు. ఎందుకంటే ఫస్ట్ టైం కదా ఎక్కా నేను, కొంచెం అలానే అనిపిస్తుంది. చాలామంది ఎక్కుతూ ఉంటారు కానీ వాళ్ళకి ఇదంతా అనిపించదండి. ఎందుకంటే ఇది నా ఫస్ట్ టైం ఎక్కింది కాబట్టి కొంచెం మెమొరబుల్గా ఉండిపోయింది అన్నమాట. పైనుంచి ఇంకా అలా వ్యూ చూస్తూ ఉంటే అసలు ఆ మేఘాల మధ్య నుంచి వస్తూ ఉంటే చాలా ఎగ్జైట్గా అంటే చాలా బాగా అనిపించింది. ఎప్పుడు మా వారు ఎక్కుతూ ఉంటే నాకు ఫొటోస్ అవి చూపించడమే కానీ చూడడమే కానీ ఎప్పుడు ఎక్కలేదు కాబట్టి ఇంక ఈ వాటర్ పై నుంచి వెళ్తుంటే అంటే కొంచెం నాకు అసలే వాటర్ అంటే నార్మల్గా భయము, అసలే flight ఎక్కాను కాబట్టి పైనుంచి చూస్తూ ఉంటే కొంచెం ఏదోలా అయితే అనిపించిందండి, కొంచెం భయం భయంగా అనిపించింది. కానీ చూడడానికైతే మాత్రం అసలు చాలా బాగుండే అసలు. మళ్ళీ ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు ఎక్కాలా అని ఎదురు చూస్తున్నాను ఇప్పటికీ కూడా చెప్పాలంటే. ఇంకా అలాంటి సిచ్యువేషన్స్ ఏమీ రాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు ఎక్కుతానో ఏంటో. అలాంటి ఒకవేళ ఎక్కినట్లయితే ఫుల్ వ్లాగ్ అయితే షేర్ చేస్తాను ఒకవేళ ఎప్పుడైనా ఎక్కితే. ఇదైతే ల్యాండ్ అయ్యేటప్పుడండి కొంచెం భయం వేసింది. ఈ వీడియో అయితే మా వారు షూట్ చేస్తారు, నేను కాదు. ఎందుకంటే నేను ఫుల్ ఐస్ క్లోజ్ చేసుకుని కూర్చొని ఉన్నా. మా వారు ఏంటి అంటే ఏం కాదులే భయపడకు, ఇప్పటి వరకు బాగానే ఎంజాయ్ చేసావు కదా అని అన్నారు. కానీ ఎందుకో కొంచెం ల్యాండ్ అవుతుంటే కొంచెం భయంగా అనిపించింది, కొంచెం టెన్షన్గా అనిపించింది ఫుల్గాను. కానీ దిగాకైతే అంత బాగానే ఉంది అండి, ఏమీ అనిపించలేదు, చాలా హ్యాపీగా అనిపించింది వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు అంతా కూడాను. నెక్స్ట్ అయితే అదే చూస్తున్నా, మళ్ళీ ఎప్పుడు ఎక్కాలా అని ఎదురు చూస్తున్నాను అంతే.
మీరైతే ఇలాంటి భయపడాల్సిన అవసరం అయితే ఏట్లేదండి, ఎక్కొచ్చు, చాలా బాగుంటుంది. ఎక్కాలి అనుకుంటే ఎక్కండి. ల్యాండ్ అయ్యేటప్పుడు మాత్రం చాలా స్పీడ్గా వస్తుందండి. ఎంత స్పీడ్ అంటే అస్సలు తట్టుకోలేము, కళ్ళు కూడా తిరిగొస్తూ ఉంటుంది. చాలా కొంచెం భయంగా అనిపిస్తుంది, కానీ ఏం కాదు, ఎంజాయ్ చేయొచ్చు. Thanks for watching.